క్రీస్తునందు మీకు శుభములు. ఎటువంటి క్రైస్తవులకు దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడు? క్రైస్తవులకు ప్రధానమైనది దేవుని కృపే. క్రీస్తులో చేర్చబడ్డానికైనా, క్రీస్తు సువార్తను ప్రకటించడానికైనా, ఆయనకు తగిన ప్రజలుగా జీవించడానికైనా అంతా కూడా ఆయన కృప అవసరం. ఆయన కొరకు పని చేయటానికి, క్రియలు చేయటానికి కృప అవసరం. క్రైస్తవులుగా మన జీవితాలను జీవించడానికి, దేవుని నుండి మనము కోరుకొని పొందటానికి, దేవుని యందు మనం శ్రేష్టమైన ఆలోచనలు కలిగి ఉండటానికి అన్నిటికీ దేవుని కృప కారణం. అయితే ఎటువంటి దేవుని ప్రజలు ఆయన కృపను పొందుతారు? దేవుడే పరిశుద్ధాత్ముడి ద్వారా ఈ మాటలు సెలవిచ్చుచున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో పౌలు పత్రికను ముగిస్తూ చివరిగా ఈ మాటలతో ముగించడం జరిగింది. ఇది పౌలుకి చాలా ప్రామాణికమైన మాటలు. పౌలుకు మాత్రమే కాదు, ప్రభువుని ఎరిగిన వారందరికీ కూడా ఇవి చాలా ముఖ్యమైన మాటలుగా మనము పరిగణించవచ్చు. కృప లేకుండా మనం ముందుకు వెళ్ళలేము అనే సంగతి పౌలు బాగుగా ఎరిగినవాడు. కృప వలనే అతడు సువార్త ప్రయాణములు చేసి క్రీస్తు కొరకు సువార్త విషయంలో విజయం పొందటం జరిగింది. అనేక సార్లు ఈ సంగతిని అతడు తన పత్రికల్లో ప్రస్తావించడం కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం అంటున్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి వారందరికీ కృప కలుగునుగాక. అయితే ఇక్కడ శాశ్వతమైన అనే పదము అనగా నిత్యము, నిరంతరము అనే అర్థం మనకు వస్తున్నప్పటికీ మూల భాషలో దీనికి పరిశుద్ధమైన లేకపోతే చెడిపోని ప్రేమ అని అర్థము. సో ఎవరైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తును పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమిస్తారో వాళ్ళందరికీ కృప కలుగునుగాక అంటున్నాడు. ఇప్పుడు కృప అనేది మనకి ఎంత అవసరమో మనకు తెలుసు. ఆ కృప కొరకు మనము అనేక సార్లు మనం దేవుని విజ్ఞాపన చేయటము, ఆ కృప మన జీవితాల్లో కనబడినప్పుడు మనం బాధపడము కూడా జరిగిన సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు పౌలు చాలా స్పష్టమైన విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఒకవేళ ఎవరికైనా కృపను జీవితంలో పొందడానికి మార్గం ఏంటి అని అనుకుంటే, లేదా కృపను పొందలేని పరిస్థితుల్లో ఉంటే, ఇక్కడ విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువును పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమించాల్సిన అవసరం ఉన్నది.
నిజమైన క్రైస్తవులందరూ కూడా ఈ సూత్రమును పాటిస్తారు. ఈ రహస్యాన్ని ఇప్పటికే వాళ్ళు తెలుసుకుని ఉంటారు. దాన్ని వాళ్ళ జీవితంలో అనేక మార్లు ప్రయోగించి ఉంటారు, దాన్ని పొందుతూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువుని పరిశుద్ధమైన అంటే చెడిపోని ప్రేమతో ప్రేమించాలి. కాబట్టి మన ప్రేమ శరీర సంబంధంగా ఉండకూడదు. ఈ మాటలు దేవుడే సెలవిచ్చుచున్నాడు. పరిశుద్ధాత్ముడు దానిని పౌలు ద్వారా బయలుపరుచున్నాడు. ఇదే మాట కీర్తనలో దావీదు కూడా తెలియజేశాడు. రెండో కీర్తన చివరి వచనాల్లో అంటాడు, కుమారుని ముద్దు పెట్టుకుని లేని ఎడల తండ్రి కోపించును అని. ఎవరైతే కుమారుని ముద్దు పెట్టుకొనరో లేక ఇస్కరియోతు యూదా వలె మోసపూరితంగా ముద్దు పెట్టుకుంటారో అటువంటి వారందరి విషయంలో దేవుడు కోపించును అంటున్నాడు. ఇప్పుడు పరిశుద్ధమైన ప్రేమతో క్రీస్తు ప్రభువుని మనం ప్రేమిస్తే కృపను మనం పొందుతున్నాం. ఒకవేళ ప్రేమించలేని పరిస్థితుల్లో ఉంటే, అంటే మనలో అపవిత్రతలు ఉన్నప్పుడు, అవిధేయత ఉన్నప్పుడు, క్రీస్తు ఆజ్ఞల పట్ల మనకి మమకారము లేనప్పుడు, ఇష్టము లేనప్పుడు, లేక క్రీస్తు పట్ల మనకి సరైన అవగాహన ఉండి కూడా దాన్ని లక్ష్య పెట్టినప్పుడు, లేకపోతే క్రీస్తు పట్ల సంపూర్ణమైన జ్ఞానముతో మనం వ్యవహరించినప్పుడు, క్రీస్తు పట్ల మనము అనుచితమైన వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు, క్రీస్తుకున్న విలువలను మనము రాజీ చేస్తున్నప్పుడు దేవుని కృపను పొందే అవకాశం లేదు అంటున్నాడు. అలా కృపను పొందని పక్షంలో దేనిని పొందుతారు అంటే దేవుని యొక్క కోపాన్ని పొందవలసి ఉంటుంది. రెండిట్లో ఏదో ఒకటే సాధ్యము. మనము పరిశుద్ధమైన ప్రేమతో క్రీస్తుని ప్రేమించామా కృపను పొందుతాం. ప్రేమించకపోతేమా మనము దేవుని కోపమును పొందవలసిందే. ఇస్కరియోతు యూదా ఏ రీతిగా మరణించాడన్నది మనకు తెలుసు. దానికి కారణము దేవుడు అతని పట్ల కలిగి ఉన్న కోపమే. అతన్ని దేవుడు క్షమించడానికి ఒప్పుకోలేదు కూడా. కాబట్టి ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపడినప్పటికీ కూడా అతడు మరణం వైపే వెళ్ళాడు కానీ జీవం వైపు రాలేకపోయాడు. యేసుక్రీస్తు ప్రభువుని మనము పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమించకపోతే మనలో ఏర్పడే లక్షణాలు అపవాది సంబంధమైన లక్షణాలు అవుతాయి.
కాబట్టి మొదట్లో పెద్దగా దాని ఎఫెక్ట్ మనకు కనబడకపోయినా తర్వాత దాని యొక్క ఫలితము మన జీవితంలో బిగ్గరగా కనబడుతుంది. ఆ సమయంలో మనము హఠాత్తుగా మారిపోవాలంటే మారలేము. హఠాత్తుగా మన హృదయంలో క్రీస్తు పట్ల ఏర్పడిన చెడు స్వభావము మనము తీసివేయాలంటే తీసివేయలేము. వాటి ద్వారా అపవాది మన మనలో నుండి పనిచేసేస్తుంటాడు, మన ద్వారా పనిచేసేస్తుంటాడు. కాబట్టి మనము కార్యములను క్రీస్తుకు విరోధముగా చేస్తూ ఉంటాం. కాబట్టి దేవుని కృపను పొందే స్థాయిలో నుండి దేవుని కోపమును పొందే స్థాయిలోకి వెళ్ళిపోతాం. యేసుక్రీస్తు ప్రభువును పరిశుద్ధమైన ప్రేమతో మనము ప్రేమించుచున్నప్పుడు ఆయనను గూర్చిన పూర్తి అవగాహన మనకున్నది. ఆయన పైన ఉండవలసిన గౌరవం అంతా మనకున్నది. ఆయనకున్న స్థానాన్ని మనము చెరపడానికి ప్రయత్నం చేయట్లేదు. ఆయన ఉనికిని మనము తక్కువ చేయడానికి ప్రయత్నం చేయట్లేదు. అంతేకాదు, ఆయన యొక్క భావాలను మనము మన జీవితాల్లోకి, మన చుట్టూ ఉన్న జీవితాల్లోకి మనము తీసుకువెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. ఆయన కొరకు సాక్షులుగా మనం బ్రతుకుతూ ఉంటాం. మనలో నుండి వచ్చే వెలుగు ఆయన వాక్యములో నుండి వచ్చిన సంగతులను గూర్చిన జ్ఞానమును బయలుపరుస్తూ ఉంటుంది. క్రీస్తుకు విరోధమైన మాటలను, అజ్ఞాన సంబంధమైన మాటలను మనము మాట్లాడలేము. ప్రభువుని ప్రేమించటం అంటే నీ ఇంట్లో వాళ్ళను నువ్వు ప్రేమించినట్లు కాదు. ఆ సిలువ ప్రేమను పొందినవాడై ఆ ప్రేమతోనే ఆయనను తిరిగి ప్రేమించుట. నీలో పాపము తీసివేయబడినప్పుడు నీ యందు కలుగు భావజాలము ఏ రీతిగా అయితే ఉంటుందో అదే భావజాలంతో నువ్వు ప్రభువుని ప్రేమించుట, ఆయనను ఆరాధించుట, ఆయనను స్తుతించుట, ఆయనకు మ్రొక్కుట, ఆయననే నీ సమస్తముగా చేసుకునుట, ఆయన వైపు నీ దృష్టిని కలిగి ఉండుట, ఆయన వలన తప్ప మరి ఎవరి వలనను నువ్వు నీ జీవితమును కొనసాగించకపోవుట, ఆయన యందు పూర్ణ నమ్మికతో జీవితాన్ని కొనసాగించుట. ఇది యేసుక్రీస్తు ప్రభువుని పరిశుద్ధమైన లేక శాశ్వతమైన ప్రేమతో ప్రేమించడము. ఇలా ఎందరైతే ప్రేమిస్తుంటారో వాళ్ళందరూ కూడా కృపను పొందటం జరుగుతుంది. యేసుక్రీస్తు ఎటువంటి మనస్సును కలిగి ఉన్నాడో ఆ మనస్సును వీరు కూడా కలిగి ఉంటారు. కాబట్టి మనము కృపను ఆశించినప్పుడు అది ఉచితముగానే దేవుడు ఇస్తున్నాడని మనకు తెలుసు. కానీ అందులో ఉన్న ఆంక్ష ఏంటంటే మనం యేసుక్రీస్తు ప్రభువుని పరిశుద్ధమైన ప్రేమతో ప్రేమించుచున్న వారమై ఉండాలి. నీ ప్రేమలో కొంచెమైనను అపవిత్రత ఉంటే దేవుని కృపను నువ్వు పొందలేవు.
పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నానా, ఇదిగో నీ కుమారుని మేము ప్రేమించలాగన మాకు ఆయనకు కలిగిన మనస్సును మాకు దయచేయండి. ఆయన యొక్క జీవిత విధానమును మేము ఎరిగిన వారం కాబట్టి ఆ విధానమును మేము అవలంబించుటకు సహాయం చేయండి. మా జీవితాల్లోంచి మేము పొందుచున్న సమస్తమును ఆయన వల్లే పొందుచున్నామని ఎరిగి ఆయనకు మేము బాధ్యులుగా జీవించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.